సంఘం పరిశుద్ధ సంఘం, క్రీస్తు తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘం. సంఘం వధువు సంఘం, వాక్యంతో ఆత్మతో శుద్ధి నొందిన సంఘము, సత్యమునకు స్తంభమై పరలోక ప్రతిబింబమై, సత్యమునకు స్తంభమై పరలోక ప్రతిబింబమై క్రీస్తుకు మహిమ తెచ్చే సంఘం, క్రీస్తుకు మహిమ తెచ్చే సంఘం, మహిమగల సంఘం, మహిమగల సంఘం.
మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియజేస్తూ ఉన్నాను. మహిమగల సంఘం అనే ఈ ఆధ్యాత్మిక టీవీ కార్యక్రమానికి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ప్రియులారా, గత కాలంలో ఈ కార్యక్రమం ద్వారా సందేశాలు విన్న మీరు ఆధ్యాత్మికంగా ఆశీర్వదించబడుతున్నారని, దేవుని యొక్క వాక్యంలో అనేకమైన విషయాలు గ్రహిస్తున్నారని తెలుసుకుని మేము ఎంతగానో సంతోషిస్తూ ఉన్నాం. మా అనుదిన ప్రార్థనలో మీ కొరకు మేము జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. ప్రియులారా, ఈరోజు దేవుని యొక్క వాక్యాన్ని మనము ధ్యానం చేద్దాము. ఈరోజు వాక్య ధ్యానం నిమిత్తము మత్తయి సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనాన్ని చదువుకుందాం. పేతురు, ఇదిగో మేము సమస్తమును విడిచిపెట్టి నిన్ను వెంబడించితిమి గనుక మాకేమి దొరుకునని ఆయనను అడుగగా. ప్రియులారా, యేసుక్రీస్తు యొక్క శిష్యులలో ఒకడైన పేతురు ఒకానొక సందర్భంలో యేసుక్రీస్తు వారిని అడుగుతూ ఉన్నారు, ప్రభువా, మేము సమస్తమును విడిచిపెట్టి మిమ్మల్ని వెంబడించాం, మాకు ప్రయోజనం ఏంటి, మాకు లాభం ఏంటి, మాకేమి దొరుకుతుంది అని పేతురు ప్రభువుని అడిగాడు. యేసుక్రీస్తు వారు మొదటిగా పేతురును ఆయన పిలిచినప్పుడు, నా వెంబడి రా అని చెప్పినప్పుడు పేతురు యేసుక్రీస్తును వెంబడించాడు. వలలు విడిచిపెట్టాడు, దోనెను విడిచిపెట్టాడు, తన యొక్క తండ్రిని విడిచిపెట్టి యేసుక్రీస్తును వెంబడించాడు.
ఇప్పుడు యేసుక్రీస్తును అడుగుతూ ఉన్నాడు, ప్రభువా, మేము సమస్తము విడిచిపెట్టాము, దాని వలన మాకు ప్రయోజనం ఏంటి అని. పేతురు అడిగినట్లే ఈరోజు అనేక మంది యేసుక్రీస్తుని నమ్ముకొనుట వలన, యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచుట వలన, యేసుక్రీస్తుని వెంబడించుట వలన మాకేమి ప్రయోజనము, మాకు లాభం ఏంటి అనే ప్రశ్న చాలామంది అడుగుతూ ఉన్నారు. ఈరోజు యేసుక్రీస్తు వారిని రకరకముల కారణమును బట్టి నమ్ముకుంటున్నారు. స్వస్థత కొరకు, ఆరోగ్యం కొరకు నమ్ముకునేవారు కొంతమంది, ఆర్థికపరమైన అభివృద్ధి కొరకు, వివాహము కొరకు, సంతానము కొరకు, ఉద్యోగము కొరకు, ఈ లోకములో ఒక ఉన్నతమైన స్థితి అనుభవించుట కొరకు చాలామంది ప్రభునందు విశ్వాసం ఉంచుతున్నారు. ప్రియులారా, మనం గమనించవలసింది, యేసుక్రీస్తు కేవలం ఈ భౌతికమైన అవసరతలు తీర్చుట కొరకే ఆయన ఈ లోకానికి వచ్చాడా, ఇంకా ఏమైనా ఆయన వలన మనకు ప్రయోజనం ఉందా అని మనం గమనించాలి. ఈరోజు చాలామంది యేసుక్రీస్తును రకరకాలుగా ఊహించుకుంటున్నారు. ఆయన ఒక మత స్థాపకుడని, ఆయన ఒక సంఘ సంస్కర్తని, ఆయన ఒక మంచి నాయకుడు అని, లేదా ఆయన ఒక మహా మనిషి అని, ఆయన ఒక ప్రవక్త అని, ఆయన మేలు చేయవాడని, ఆయన గొప్ప ఉపకారి అని చాలామంది రకరకాలుగా అనుకుంటూ ఉన్నారు. వీటన్నిటి మధ్యలో యేసుక్రీస్తు ఎవరు, ఆయనను నమ్ముకొనుట వలన, ఆయన యందు విశ్వాసం ఉంచుట వలన మనకేమి ప్రయోజనమో కొన్ని విషయాలు ఈరోజు దేవుని యొక్క లేఖనాల్లోంచి మనం గమనిద్దాం. మొదటిగా ప్రియులారా, యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచుట వలన, యేసుక్రీస్తుని వెంబడించుట వలన మానవునికి పాప క్షమాపణ, రక్షణ దొరుకుతుంది. తిమోతికు రాసిన మొదటి పత్రిక ఒకటవ అధ్యాయం పదిహేను వచనంలో ఈ విధంగా వ్రాయబడింది, పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెను. యేసుక్రీస్తు వారు పరలోకమును విడిచిపెట్టి లోకానికి రావడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం ఏంటంటే పాపులను రక్షించుట అనేది. పాపులను రక్షించుట కొరకు ఆయన వచ్చాడు. యేసుక్రీస్తు ఈ భూమి మీదకి మానవ రూపిగా రావడానికి ముందు బెత్లెహేములో కన్య అయిన మరియకు దేవదూత దర్శనమిచ్చాడు. దర్శనమిచ్చి, ఇదిగో నీవు గర్భవతి అయి కుమారుని కంటావు అని చెప్పిన తర్వాత యోసేపుకు కూడా దేవదూత దర్శనమిచ్చి, ఇదిగో నీ భార్య అయిన మరియను నువ్వు చేర్చుకోవాలి, నీ భార్య ఒక కుమారుని కంటుంది, ఆ కుమారునికి యేసు అని పేరు పెట్టాలి. యేసు అనగా అర్థం ఏంటంటే రక్షకుడు అని అర్థం. యేసు తన ప్రజలను వారి పాపముల నుండి రక్షిస్తాడు అని దేవదూత చెప్పింది. అందుకే యేసుక్రీస్తు యొద్దకు వచ్చిన వారి పాపములు క్షమించబడ్డాయి. ఒక సందర్భంలో పాపాత్మురాలైన ఒక స్త్రీ యేసయ్య యొద్దకు వచ్చింది. యేసు ప్రభు అన్నారు, అమ్మ, నీ విస్తారమైన పాపములు క్షమించబడ్డాయని. అక్కడ ఉన్నవారందరూ అనుకుంటున్నారు పాపములు క్షమించడానికి ఈయనెవరు అని. ప్రభు చెప్పాడు, ఇదిగో పాపములను క్షమించుటకు మనుష్య కుమారునికి అధికారం ఇవ్వబడింది అని.
అలాగే ఒకరోజు నలుగురు వ్యక్తులు పక్షవాతపు రోగిని యేసయ్య యొద్దకు తీసుకువచ్చారు. యేసయ్య ఆ వ్యక్తితో అన్నాడు, నీ పాపములు క్షమించబడి ఉన్నవి అని చెప్పాడు. స్వస్థతను అతనికి ఇవ్వడానికి ముందుగా పాప క్షమాపణ ఆ పక్షవాతపు రోగికి ప్రభు ఇచ్చినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అందుచేత ప్రియులారా, యేసుక్రీస్తు ప్రాముఖ్యంగా ఈ లోకానికి వచ్చినది ఎందుకు అంటే మన పాపములను క్షమించి మనలను రక్షించి పరలోక రాజ్యంలోనికి చేర్చడానికి. యేసుక్రీస్తు ఒక్కడే మన పాపములను క్షమించగలడు. ఎందుకనగా బైబిల్ చెప్తా ఉంది, ఏ భేదము లేదు, అందరూ పాపము చేశారు. పాపము చేస్తున్న వ్యక్తులు లేదా పాపము చేస్తున్న మానవులు పాపి అయిన మరి ఒక మానవుని క్షమించలేరు, లేకపోతే వారి పాపముల నుంచి విడుదల చేయలేరు. పరిశుద్ధుడైన వాడే మానవుల యొక్క పాపములను పరిహరించాలి, వారి పాపములను క్షమించాలి. ఎవరు పరిశుద్ధుడు అంటే యేసుక్రీస్తు పరిశుద్ధుడు అని మనం గమనించాలి. హెబ్రీయులకు రాసిన పత్రిక ఏడవ అధ్యాయం ఇరవై ఆరో వచనంలో ఆయన పవిత్రుడును నిర్దోషియు నిష్కల్మషుడును పాపులలో చేరక ప్రత్యేకమైన వాడుగా ఉన్నాడు అని మనం చూస్తూ ఉన్నాం. నాలుగవ అధ్యాయము పదిహేనవ వచనంలో గమనిస్తే ఆయన పాపము లేనివాడుగా ఉన్నాడు అని గమనించవచ్చు. పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం ఇరవై రెండవ వచనంలో ఆయన పాపము చేయలేదు, ఆయన నోటను ఏ కపటము లేదు అని మనము చూస్తూ ఉన్నాం. అవును ప్రియులారా, ఈ భూమి మీద అనేక మంది పుట్టారు, చనిపోయారు. కానీ యేసుక్రీస్తు వలె పరిశుద్ధమైన జీవితాన్ని జీవించిన వారు మరొకరు లేరు. ఆయన యొక్క జన్మ పరిశుద్ధమైనది. అందుకే కన్య అయిన మరియ గర్భము ద్వారా ఆయన పాపరహితుడుగా ఈ లోకానికి ఆయన వచ్చాడు. ఆయన యొక్క జీవితము పవిత్రమైనది. అందుకే యేసుక్రీస్తుని గురించి అనేక మంది ఈయన పరిశుద్ధుడు అని సాక్ష్యం ఇచ్చారు. అధికారిగా ఉన్న పిలాతు, ఇదిగో ఈయన నీతిమంతుడు, ఈయనలో ఏ దోషము నాకు కనబట్టలేదని సాక్ష్యం ఇచ్చాడు. శతాధిపతి ఈయన నీతిమంతుడు అని సాక్ష్యం ఇచ్చాడు. యేసుక్రీస్తు సిలువ వేయబడిన సందర్భంలో ఆయన ప్రక్కన ఉన్న దొంగ, ఇదిగో మనమైతే పాపము చేశాము, మనకి శిక్ష తగినది, కానీ ఈయన ఏ పాపము చేయలేదని సాక్ష్యం ఇచ్చాడు. అంత మాత్రమే కాదు ప్రియులారా, యేసుక్రీస్తే స్వయముగా ఆయన చెప్పాడు, నాలో పాపమున్నదని మీలో ఎవరు స్థాపించగలరు అని. అవును ప్రియులారా, ఈ ప్రపంచంలో ఎవరూ కూడా ఆ విధంగా చెప్పలేరు, నాలో పాపముందని మీలో ఎవరైనా స్థాపించగలరా అని. యేసుక్రీస్తు చెప్పగలిగాడు, నాలో పాపము లేదు అని. అందుచేత ప్రియులారా, పాపము లేని పరిశుద్ధుడే మన పాపము నుంచి విడిపించగలడు. ఒక బలహీనుడు మరొక బలహీనుడు రక్షించలేడు. ఒక గ్రుడ్డివాడు మరొక గ్రుడ్డివానికి త్రోవ చూపలేడు. పరిశుద్ధుడే పాపిని రక్షించగలడు. పాపులను రక్షించుట కొరకు యేసుక్రీస్తు పరిశుద్ధునిగా ఈ లోకానికి వచ్చాడు అని మనం గమనించాలి.
యోహాను రాసిన మొదటి పత్రిక ఒకటవ అధ్యాయము ఏడు నుంచి తొమ్మిది వచనాలు చూసినట్లయితే, యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేస్తుంది. మనము పాపము లేదని చెప్పుకుంటే మనల్ని మనం మోసపుచ్చుకున్న వారు అవుతాము. కానీ మన పాపములను ఒప్పుకున్నట్లయితే ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడు గనుక సమస్త దుర్నీతి నుండి, సమస్త పాపముల నుండి మనలను పవిత్రపరుస్తాడు అని. అవును ప్రియులారా, మన పాపము పోవాలి అంటే రక్తము చిందించబడాలి. అందుకే మన పూర్వీకులు సహితము పాపం పోవాలని అనేకమైన పశువులను వారు బలి చేస్తూ ఉంటారు. కానీ మానవులుగా మనం చేసిన పాపములకు ప్రాయశ్చిత్తముగా పశువుల రక్తము ద్వారా విడుదల పొందలేము. కానీ మనలాంటి మానవుడే పరిశుద్ధుడైన మానవుడిగా యేసుక్రీస్తు లోకానికి వచ్చి ఆయన పరిశుద్ధ రక్తమును మన కొరకు చిందించాడు. ఆయన రక్తము ద్వారా మాత్రమే మనకు పాప క్షమాపణ వస్తుంది అని మనం గ్రహించాలి. ఎవరైతే పాప క్షమాపణ పొందుతారో వారు విడిపించబడి వారు రక్షణ పొంది పరలోక రాజ్యానికి వారసులుగా అవుతారు. అందుకే యేసుక్రీస్తు ప్రియులారా మనకు భౌతికమైన అవసరతలు తీర్చుటకు మాత్రమే కాదు, కానీ ముఖ్యముగా మన పాపములను క్షమించి మనకు రక్షణ భాగ్యం అనుగ్రహించి పరలోకములో చేర్చడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. అందుచేత ఎవరైతే వారి పాపాలు ఒప్పుకుంటారో, ప్రభువా నా పాపములు క్షమించు అని ఆయన అడుగుతారో వారిని ఆయన క్షమిస్తాడు. అపోస్తుల కార్యం నాలుగవ అధ్యాయం పన్నెండవ వచనంలో మనం చదవచ్చు, ఈ నామం వల్లనే తప్ప మరి ఏ నామం వలన రక్షణ కలగదు. అవును ప్రియులారా, యేసు క్రీస్తు వలన మనకు రక్షణ, పాప క్షమాపణ దొరుకుతుంది. యేసుక్రీస్తు నమ్మితే అది మనకు కలిగిన ప్రయోజనము. రెండవదిగా ప్రియులారా, యేసుక్రీస్తును నమ్ముట వలన, వెంబడించడం వలన మానవులకు నిత్య జీవము దొరుకుతుంది. ఎటర్నల్ లైఫ్, నిత్య జీవాన్ని వారు స్వతంత్రించుకుంటారు. మార్కు సువార్త పదవ అధ్యాయము ఇరవై తొమ్మిది ముప్పై వచనాలు మనం గమనించినట్లయితే, అందుకు యేసు ఇట్లనెను, నా నిమిత్తమును సువార్త నిమిత్తమును ఇంటినైనను అన్నదమ్ములైనను అక్కచెల్లెండ్రులైనను తల్లిదండ్రులనైనను పిల్లలనైనను భూములనైనను విడిచినవాడు ఇప్పుడు ఇహమందు హింసలతో పాటు నూరంతలుగా ఇండ్లను అన్నదమ్ములను అక్కచెల్లెండ్రను తల్లులను పిల్లలను భూములను రాబోవు లోకమందు నిత్య జీవమును పొందునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ప్రియులారా, కేవలము భౌతికపరమైన ఆశీర్వాదములు మాత్రమే కాదు, రాబోవు కాలమందు నిత్య జీవాన్ని యేసుక్రీస్తు మనకిస్తాడు. అవును ప్రియులారా, రెండు లోకములు ఉన్నాయి. ఒకటి ప్రస్తుత లోకం, అనగా మనం నివసిస్తూ బ్రతుకుచున్న ఈ లోకం. రెండవది రాబోవు లోకం, అనగా పరలోకము. ఈరోజు అనేక మంది ప్రస్తుత లోకము గురించి ఆలోచన చేస్తూ ఉన్నారు. ఏమి తిందుమా, ఏమి త్రాగుదుమా, ఏమి ధరించుకుందాం, ఎలాగ ఉందాం అనే ఆలోచనతోనే మనుషులు తమ జీవితాన్ని గడుపుతూ ఉన్నారు. కానీ ఈ లోకంలో ఎంత బాగా బ్రతికినా, ఎంత బాగా ఆర్జించినా, ఎంత బాగా సంపాదించినా ఏదో ఒకరోజు మనం అందరం చనిపోతాం. అయితే మనం చనిపోయిన తర్వాత మరి యొక్క లోకంలోనికి మనం ప్రవేశించవలసి ఉంది.
అది రాబోవు లోకం, దానినే మనం పరలోకము అని మనం అనొచ్చు. ఈ పరలోకములో దేవుడు నిత్య జీవాన్ని మన కొరకు ఏర్పాటు చేశాడు. ఈ భూమి మీద మనం బ్రతికిన కాలము అది కొద్ది కాలమే, అరవై డెబ్బై ఎనభై సంవత్సరాలు కావచ్చు. కానీ పరలోకమునందు మనం జీవించే జీవము అది నిత్య జీవము. ప్రియులారా, మనం చనిపోవడానికి ముందే మనము ఒక నిర్ణయాన్ని తీసుకోవాలి. నేను చనిపోయిన తర్వాత నిత్య జీవమునకు వెళ్ళాలి అంటే యేసుక్రీస్తునందు నేను విశ్వాసం ఉంచాలి అని. ఎవరైతే యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచుతారో వారికి ప్రభువు నిత్య జీవాన్ని వాగ్దానం చేస్తాడు. యోహాను సువార్త మూడవ అధ్యాయం పదహారు వచనములో, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్య జీవమును పొందుటకు ఆయనను అనుగ్రహించెను. అవును ప్రియులారా, ఎవరైతే యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచుతారో వారు నశించిపోకుండా నిత్య జీవాన్ని వారు అనుభవిస్తారు. అందరూ గమనించవలసింది ఏంటంటే, మనం చనిపోయినప్పుడు మన శరీరము మట్టిలో కలిసిపోతుంది, మన ప్రాణము గాలిలో కలిసిపోతుంది. కానీ మనలో ఉన్న ఆత్మకు చావు లేదు. ఈ ఆత్మ మనం చనిపోయిన తర్వాత అది నిత్య జీవానికైనా వెళ్ళాలి, లేదా నిత్య నరకానికైనా వెళ్ళాలి. కానీ ఎవరైతే యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి ఎవరి పాపములైతే క్షమించబడతాయో వారు మాత్రమే ప్రియులారా పరలోకములో నిత్య జీవాన్ని అనుభవిస్తారు. ఎందుకంటే నిత్య జీవం అనగా, పరలోకం అనగా అది పరిశుద్ధమైన స్థలం. ఆ పరిశుద్ధమైన స్థలంలోనికి పాపులకు ప్రవేశం లేదు. ఆ నిత్య జీవాన్ని మనం స్వతంత్రించుకోవాలంటే యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి మన పాపములకు మనం పరిహారము పొందాలి. ఒకరోజు యేసుక్రీస్తు యొద్దకు ఒక యవనస్తుడు, అధికారం కలిగిన వాడు, ధనవంతుడు ఒక వ్యక్తి యేసయ్య యొద్దకు వచ్చాడు. అయ్యా, నిత్య జీవం పొందాలంటే నేనేం చేయాలని. ప్రభు అన్నాడు, ఇదిగో ఆజ్ఞలు పాటించు, నరహత్య చేయవద్దు, దొంగతనం చేయవద్దు, అబద్ధ సాక్ష్యం పలకొద్దు అని అనేకమైన నీ పొ నీ పొరుగువారిని ప్రేమించు అని యేసుక్రీస్తు వారు ఆజ్ఞలను జ్ఞాపకం చేశాడు. అప్పుడు అతడు అన్నాడు, ప్రభువా, నేను బాల్యము నుండి ఈ ఆజ్ఞలను పాటిస్తూ ఉన్నాను అని అంటే ప్రభు ఒక మాట అన్నాడు, నీకు ఒకటి కొదువుగా ఉంది, నీ ఆస్తిని అమ్మి బేదలకిచ్చి నీవు వచ్చి నన్ను వెంబడించు. అంటే ప్రియులారా, మనం అర్థం చేసుకోవాలి, యేసుక్రీస్తును వెంబడిస్తే ఒక వ్యక్తికి నిత్య జీవము దొరుకుతుంది. ప్రియులారా, నీవు ఆలోచన చేయాలి, మనం ఎప్పుడు చనిపోతామో మనకు తెలీదు. చనిపోవడానికి ముందే నిత్య జీవము, లైఫ్ ఆఫ్టర్ డెత్, మనము మరణించిన తర్వాత జీవముంది, నిత్య జీవం ఉంది అని నువ్వు గ్రహించినట్లయితే ఆ నిత్య జీవము స్వతంత్రించుకోవాలంటే యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచాలి. యేసు ప్రభు అన్నాడు, పునరుత్థానమును జీవమును నేనే, నా యందు విశ్వాసముంచిన వాడు చనిపోయినను తిరిగి బ్రతుకుతాడన్నాడు. అదే నిత్య జీవం.
యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి ఎవరైతే చనిపోతారో వారు మరలా బ్రతికి వారు నిత్య జీవాన్ని సంపాదించుకుంటారు. యేసుక్రీస్తు వారు అన్నారు, మన పితరులు మన్నాను తినినను వారు చనిపోయారు, కానీ అక్షయమైన ఆహారమైన జీవాహారం నేనే, నన్ను త్రినివాడు నన్ను కలిగి ఉండేవాడు ఎన్నటికీ చనిపోడు అని. ప్రియులారా, మనుష్యులకు నిత్య జీవం ఇవ్వడానికే యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. అందుచేత మనం బ్రతికి ఉన్నప్పుడే ఒక మంచి నిర్ణయం తీసుకోవాలి. ప్రభువును నమ్మి దేవునితో నిత్య జీవాన్ని మనము అనుభవిస్తామా, లేదా ప్రభువుని నమ్మకుండా పాపంలోనే జీవిస్తూ అపవాదితో నిత్య నరకాన్ని అనుభవిస్తామా అనే ఒక నిర్ణయాన్ని ఈరోజు మనం తీసుకోవాలి. ఒకరోజు ఇంగ్లాండ్ ప్రధాని అయిన విలియం గ్లాడ్సన్ అనే వ్యక్తి దగ్గరికి ఒక యవనస్తుడు వెళ్ళాడు. ఆ యవనస్తుని ఆ ప్రధాని అడుగుతూ ఉన్నాడు, నీవేం చేద్దాం అనుకుంటున్నావు నీ జీవితంలో అని. అతడు చెప్పాడు, నేను న్యాయశాస్త్రాన్ని చదువుతాను అని. ఆ తర్వాత ఏం చేస్తావు? అప్పుడు యవనస్తుడు అన్నాడు, న్యాయశాస్త్రం చదివిన తర్వాత నేను కోర్టులో న్యాయవాదిగా నేను జాయిన్ అవుతాను అని. తర్వాత ఏంటి అని అడిగాడు. తర్వాత నేను బాగా పేరు సంపాదించి నేను పార్లమెంట్లో ఒక ప్రతినిధిగా నేను ఎంటర్ అవుతానని చెప్పాడు. తర్వాత ఏం చేస్తావన్నాడు ఆ ప్రధాని. నేనేం చేస్తానంటే ఇంకా మంచి కార్యాలు చేసి నేను మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదిస్తానని చెప్పాడు. తర్వాత ఏమవుతుంది అని అడిగాడు. తర్వాత నేను ఏమవుతానంటే రిటైర్ అయిపోతాను, రిటైర్ అయిపోయి నేను ఖాళీగా ఉంటానని చెప్పాడు. సరే, తర్వాత ఏంటి అని అడిగాడు. తర్వాత ఇంకేముంది, నా కాలం తీరిన తర్వాత చనిపోతాను అని చెప్పాడు. ప్రధాని అడుగుతూ ఉన్నాడు, తర్వాత ఏంటి అని. చనిపోయిన తర్వాత ఇంకేంటుంది ఆ యవనస్తుడు ఒక సందేహంతో ముఖం పెట్టాడు. అవును ప్రియులారా, ఈరోజు చనిపోయిన తర్వాత ఏమవుతుందో అనే సంగతి చాలామందికి తెలియని రీతిగా ఉంది. కానీ యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచిన ప్రతి ఒక్కరికి ఆయన నిత్య జీవాన్ని వాగ్దానం చేశాడు. అందుచేత యేసుక్రీస్తు నమ్ముకుంటం వల్ల ప్రయోజనం ఏంటి అంటే మనకు నిత్య జీవము వాగ్దానం చేయబడింది. మూడవదిగా ప్రియులారా, యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచుట వలన మనకు ప్రయోజనం ఏంటంటే నిజమైన ప్రేమను మనం సంపాదించుకుంటాం. యేసుక్రీస్తు నిజమైన ప్రేమను మానవుల పట్ల ఆయన వెల్లడిపరిచాడు. రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం ఆరు నుంచి పది వచనాల వరకు మనం గమనించినట్లయితే, బలహీనులైన వారి కొరకు, భక్తిహీనులైన వారి కొరకు, శత్రువులైన వారి కొరకు, పాపులైన వారి కొరకు యేసుక్రీస్తు ఆయన రక్తము చిందించాడు, చనిపోయాడు అని మనం గమనించవచ్చు. ఇదిగో మంచివాని కొరకు, నీతిమంతుల కొరకు ఎవరైనా ప్రాణం పెడతారేమో కానీ పాపుల కొరకు, బలహీనుల కొరకు, శత్రువుల కొరకు, భక్తిహీనుల కొరకు ఎవరు ప్రాణం పెడతారు?
అందుకే వారిని ప్రేమించుట కొరకు యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చి లోకములో నిజమైన ప్రేమను ఆయన వెల్లడిపరిచాడు. ఈ లోకంలో చాలా ప్రేమలు ఉన్నాయి. తల్లిదండ్రులు పిల్లల మధ్య ఉండే ప్రేమ, భార్యాభర్తల మధ్య ఉండే ప్రేమ, అన్నదమ్ములు అక్క చెల్లెండ్ర మధ్య ఉండే ప్రేమ, స్నేహితుల మధ్య ఉండే ప్రేమ, ప్రేయసి ప్రియుల మధ్య ఉండే ప్రేమ. ఈ ప్రేమలన్నీ గమనిస్తే ప్రియులారా, ఈ ప్రేమలు శాశ్వతమైనవి కాదు, తాత్కాలికమైనవి. కానీ యేసుక్రీస్తు ప్రేమ ఒక్కటే, అది శాశ్వతమైనది. ఆయన ప్రేమకు షరతులు లేవు, ఆయన ప్రేమకు పరిమితులు లేవు, ఆయన ప్రేమకు హద్దులు లేవు. ఆయన ఎంతో ఈ లోకాన్ని ప్రేమించాడని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. అందుచేత ప్రియులారా, నిజమైన ప్రేమను ఆయన మన కొరకు కల్వరి సిలువలో తన ప్రాణము పెట్టుట ద్వారా, తన రక్తము చిందించుట ద్వారా ఆయన వ్యక్తపరిచాడు. యోహాను రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయంలో గమనిస్తే, మనము ఆయనను ప్రేమించటమని కాదు, దేవుడు తానే మొదటిగా మనల్ని ప్రేమించి తన కుమారుణ్ణి ఈ లోకానికి పంపించాడు. ఇందులో ప్రేమ ఉంది. అంచేత ప్రియులారా, యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచితే నీవు స్వచ్ఛమైన, సత్యమైన, నిజమైన ప్రేమను నీవు అనుభవిస్తావు. ఈ లోకంలో ఎవరు నిన్ను ప్రేమించినా ప్రేమించకపోయినా యేసుక్రీస్తు నిన్ను ప్రేమిస్తున్నాడు అన్న సంగతి నీవు తెలుసుకుంటే ఈ లోకంలో నీవు ధైర్యంగా బ్రతకగలవు ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా. అందుకే యేసుక్రీస్తు ప్రేమను పొందుకో. ఈరోజు యేసుక్రీస్తు ప్రేమను అనుభవించినట్లయితే ఆ ప్రేమ ద్వారా ఇతరులను కూడా నువ్వు ప్రేమించగలవు. ప్రియులారా, కొన్నిసార్లు మానవులుగా మన మనలను కష్టపెట్టిన వారిని, మనలను బాధించిన వారిని, మనల్ని ఇబ్బందులు పాలు చేసిన వారిని మనం ప్రేమించలేమేమో. కానీ దేవుని ప్రేమ చేత మనం నింపబడితే ఇతరులను మనం క్షమించగలము, ఇతరులను మనం ప్రేమించగలము. అందుకే అపోస్తలుడైన పౌలు ఎఫెసీ పత్రికలో అంటున్నాడు, దేవుడు మిమ్మల్ని క్షమించిన ప్రకారము మీరును ఇతరులను క్షమించండి అని. దేవుడు మిమ్మల్ని ప్రేమించిన ప్రకారము ఇతరులను ప్రేమించండి అని. అవును ప్రియులారా, ఎవరైతే యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచుతారో, ఎవరైతే యేసుక్రీస్తును వెంబడిస్తారో వారు నిజమైన దేవుని ప్రేమను వారు పొందుకుంటారు. ఆ ప్రేమతో ఇతరులను ప్రేమించగలరు. నాలుగవదిగా ప్రియులారా, యేసుక్రీస్తును వెంబడించటం వలన ప్రయోజనం ఏంటి? యేసుక్రీస్తును వెంబడించటం వలన సమాధానము అనే బహుమానాన్ని మనం పొందుకుంటాం. దేవునికి మానవునికి మధ్య సమాధానం లేదు. దేవుని చేత మొట్టమొదటిగా సృజింపబడిన ఆదాము అవ్వలు దేవునికి వ్యతిరేకముగా పాపము చేయుట వలన దేవునికి మానవునికి మధ్య సమాధానము పోయింది. మానవుడు దేవుణ్ణి చేరుకోవాలనుకుంటున్నాడు, ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు, కానీ దేవుణ్ణి చేరుకోలేకపోతున్నాడు. అందుకే ప్రియులారా, దేవునికి మానవునికి మధ్య మధ్యవర్తిగా, వారధిగా యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చి మన కొరకు కలువరి సిలువలో ఆయన మరణించుట ద్వారా దేవునికి మనకు మధ్య సంధిని, సమాధానమును ఆయన ఏర్పరిచాడు.
రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పది పదకొండు వచనాలు మనం చదువుకుందాం. ఏలయనగా శత్రులమై ఉండగా ఆయన కుమారుని మరణము ద్వారా మనము దేవునితో సమాధానపరచబడిన ఎడల సమాధానపరచబడిన వారమై ఆయన జీవించుట చేత మరి నిశ్చయముగా రక్షింపబడదుము. అంతేకాదు, మన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా మనము దేవుని యందు అతిశయపడుచున్నాము. ఆయన ద్వారానే మనము ఇప్పుడు సమాధాన స్థితి పొంది ఉన్నాము. అవును ప్రియులారా, యేసుక్రీస్తు ద్వారా పరమందున్న మన దేవునితో మనకు సమాధానం ఏర్పరచబడింది. ఇప్పుడు దేవునితో మనము నేరుగా మాట్లాడగలం. అందుకే హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం పదహారు వచనంలో ధైర్యముతో ఆయన కృపాసనము యొద్దకు చేరుదము అనే మాట అక్కడ వ్రాయబడింది. దేవునికి మానవునికి మధ్య ఉన్న పాపము అనే అడ్డుగోడ తొలగించబడింది. యేసుక్రీస్తు రక్తము చిందించుట ద్వారా, యేసుక్రీస్తు కలువరి సిలువలో మరణించుట ద్వారా దేవునికి మానవునికి మధ్య ఉన్న అగాధము తొలగించబడింది. దేవునికి మానవునికి మధ్య సమాధానము, మంచి సంబంధం ఏర్పరచబడింది. ఈరోజు దేవునికి మానవునికి మధ్య ఇక మధ్యవర్తులు అవసరం లేదు. నేరుగా దేవునితో మాట్లాడొచ్చు. ఏ సమస్యలో ఉన్నా, ఏ శోధనలో ఉన్నా, ఏ శ్రమలో ఉన్నా, ఏ పాపములో ఉన్నా పరమతండ్రి అయిన దేవునికి మొరపెడితే వారిని ఆ శోధన నుండి, ఆ శాపము నుండి, ఆ పాపము నుండి ఆయన విడిపించగలడు. అందుచేత యేసుక్రీస్తును నమ్మితే దేవునికి మానవునికి మధ్య సమాధానం ఏర్పరచబడుతుంది. రెండవదిగా ప్రియులారా, దేవునికి మానవునికి మధ్య సమాధానం మాత్రమే కాదు, మానవుని యొక్క హృదయంలో సమాధానం వస్తుంది. అందుకే యేసుక్రీస్తు వారు చెప్పారు, నా శాంతిని, నా సమాధానమునే మీకు అనుగ్రహించి వెలుచున్నాను. నేనిచ్చే సమాధానము, నేనిచ్చే శాంతి ఈ లోకమిచ్చినట్టుగా ఉండదు అని. అవును ప్రియులారా, యేసుక్రీస్తు సమాధానమును మనకు ఇచ్చుట కొరకే ఈ లోకానికి ఆయన వచ్చాడు. ఈరోజు సమాధానము కొరకు, శాంతి కొరకు అనేక మంది అనేక ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఈరోజు మనిషి సంతోషంగా ఉండాలంటే డబ్బు ఉంటే సరిపోతుంది అని అనుకుంటూ ఉన్నారు. లేకపోతే వెండి బంగారాలు సంపాదించుకుంటే సంతోషంగా సమాధానంగా ఉండొచ్చు అనుకుంటున్నారు. పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంటే, అధికారం సంపాదించుకుంటే ఈరోజు సంతోషము సమాధానము కలిగి ఉండొచ్చు అని ఈరోజు అనేక మంది అనుకుంటూ ఉన్నారు. ప్రియులారా, డబ్బు వలన మనకు సమాధానము సంతోషము రాదు. దేవుని యొక్క వాక్యం చెబుతుంది, ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలము, కొందరు దానిని ఆశించి విశ్వాసం నుండి తొలగిపోయి తమ్మును తామే పొడుచుకున్నారు అని. అనేక మంది ధనము వలన మనశ్శాంతి లేకుండా ఉన్నారు. డబ్బు వలన జీవితంలో సంతోషము సమాధానం లేకుండా ఉన్నారు. గమనించవలసింది ప్రియులారా, డబ్బు మనకు సంతోషాన్ని సమాధానం ఇవ్వదు. ఒక అధికారము సమాధానం ఇవ్వదు.
ప్రభు చెప్పాడు, నేనిచ్చే సమాధానము లోకమిచ్చినట్టుగా ఉండదు. లోకమిచ్చే సంతోషం, సమాధానము అది క్షణికమైనది, అది తాత్కాలికమైనది, అది అల్పమైనది, అది స్వల్పమైనది. కానీ యేసుక్రీస్తు వారిచ్చే సమాధానము అది శాశ్వతమైనది. ఎవరైతే యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచుతారో వారి హృదయములలో సమాధానం ఉంటుంది. ఈరోజు అనేక మంది మనుషులలో సమాధానం, సంతోషం ఉండటం లేదు. బైబిల్ చెప్తా ఉంది, ఒకడు పైకి నవ్వుచుండినను హృదయములో దుఃఖముండవచ్చును అని. ఈరోజు అనేక మంది పైకి బాగానే నవ్వుతూ ఉన్నారు, కానీ హృదయంలో ఎంతో దుఃఖం, ఎంతో వేదన, సమాధానము, సంతోషం లేని పరిస్థితి. ప్రియ సహోదరి సహోదరుడా, ఆ రీతిగా నీవు ఉన్నట్లయితే దేవుడు నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. యేసు క్రీస్తుని నీ హృదయంలోనికి ఆహ్వానించినట్లయితే యేసు క్రీస్తు నీకు సమాధానమును, సంతోషమునిస్తాడు. ఆయనకు సమాధానకర్తయగు అధిపతి అని ఆయనకు పేరు ఉంది. ఆయన సమాధానమునకు కర్త. నిజమైన సంతోషము, సమాధానము, శాంతి ఎక్కడ ఉంది అంటే యేసుక్రీస్తు యొద్దనే ఉంది. ప్రియులారా, ఈరోజు మనుషులకు సమాధానం లేకపోవడానికి కొన్ని కారణాలు ఉన్నాయి. ఒకటి, మనుషులలో ఉన్న పాపము. ఒకరోజు యేసుక్రీస్తు యొద్దకు పాపాత్మురాలైన స్త్రీ వచ్చింది. యేసుక్రీస్తు ఆమె పాపములు క్షమించిన తర్వాత ప్రభు చెప్పాడు, అమ్మా, నీ పాపములు క్షమించబడ్డాయి, నీ విశ్వాసము నిన్ను రక్షించింది, నీవు సమాధానము గలదానవై పొమ్ము. అవును ప్రియులారా, ఈరోజు మనుషులు పాపముతో నిండి ఉండటం వలన మనిషి హృదయంలో సమాధానం లేదు. ఎప్పుడైతే మనిషి పాపం చేస్తాడో అతని హృదయము, అతని మనస్సు ఒక వేదనతో నిండిపోతుంది, ఒక భయముతో నిండిపోతూ ఉంది, ఒక అసమాధానంతో నిండిపోతుంది. అందుకే యేసుక్రీస్తు నీ హృదయంలోనికి వస్తే దానిని తొలగించి ఆయన నీకు సమాధానం ఇస్తాడు. రెండవదిగా, భయము వలన ఈరోజు మనిషికి సమాధానం ఉండటం లేదు. కానీ యేసుక్రీస్తు నమ్ముకుంటే ఆ భయము నుంచి విడిపించబడి నీవు సమాధానమును పొందుకుంటావు. అనారోగ్యం వల్ల కొంతమందికి సమాధానం ఉండటం లేదు. పన్నెండు సంవత్సరముల నుంచి ఒక రక్తస్రావ రోగము కలిగిన స్త్రీ, ఆమె అనేక మంది వైద్యుల యొద్దకు వెళ్ళింది, కానీ బాగుపడలేదు. ఆమెకున్న అనారోగ్యం బట్టి ఆమెకు సమాధానం లేదు. ఎప్పుడైతే యేసుక్రీస్తు యొద్దకు వచ్చి యేసుక్రీస్తు యొక్క వస్త్రపు చెంగు ముట్టిందో, యేసుక్రీస్తు యొక్క ప్రభావము ఆమెలోనికి వెళ్ళింది, ఆమె రక్తదారు కట్టింది. ప్రభు చెప్పాడు, అమ్మా, నీ విశ్వాసం నిన్ను స్వస్థపరిచింది, సమాధానము గలదానవే పొమ్ము. ప్రియులారా, అనారోగ్యము వల్ల సమాధానం లేకపోతే ప్రభువును నమ్మితే నీకు ఆయన సమాధానం ఇస్తాడు. అలాగే ఈరోజు అపవాది కుటుంబములలో, మనుషుల జీవితములలో సమాధానం లేకుండా చేస్తూ ఉన్నాడు, సంతోషం లేకుండా చేస్తున్నాడు. మనిషికి డబ్బు ఉండొచ్చు, మంచి పేరు ప్రఖ్యాతులు ఉండొచ్చు, మంచి సదుపాయములు సౌకర్యములు కలిగి ఉండొచ్చు, మంచి వస్తువాహనాలు ఉండొచ్చు, కానీ మనిషి హృదయంలో సమాధానం లేకపోవడానికి సాతాను ఒక కారణం.
అందుకే సాతాను హత్యను నాశనమును చేయడానికి తప్ప మరి దేనికి రాడు అని బైబిల్ చెప్తా ఉంది. అందుచేత ప్రియులారా, యేసుక్రీస్తును వెంబడిస్తే వచ్చే ప్రయోజనము నీ హృదయం నిండా సమాధానం ఉంటుంది. అందుకే ఈరోజు యేసుక్రీస్తును రక్షకునిగా, యేసుక్రీస్తును ప్రభువుగా నీకు అంగీకరించవలసిందిగా కోరుతూ ఉన్నాను. ఒకటి, యేసుక్రీస్తును నమ్మితే పాపక్షమాపణ, రక్షణ మనకు దొరుకుతుంది. రెండు, యేసుక్రీస్తునందు విశ్వాసముంచి ఆయనను వెంబడిస్తే నిత్యజీవం మనకు ప్రాప్తిస్తుంది. మూడవదిగా, యేసుక్రీస్తును నమ్మి ఆయనందు విశ్వాసం ఉంచితే మనకు దేవుని యొక్క నిజమైన ప్రేమను మనము అనుభవించగలము. నాలుగవదిగా, యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి ఆయన వెంబడించగలిగితే ప్రియులారా మనకు సమాధానము దొరుకుతుంది. అంచేత ఈరోజే యేసుక్రీస్తును నీ సొంత రక్షకునిగా నీ హృదయంలోనికి ఆహ్వానించి దేవుని వలన, యేసుక్రీస్తు వలన వచ్చే ఆ ప్రయోజనాలు పొందవలసిందిగా తెలియజేస్తూ ఉన్నాను. దేవుడి మాటలను మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్. Our address: Christ Covenant Church, plot number fifteen, Kalighat Colony, near Vuda Colony Phase one, Vizianagaram five three five zero zero three. Another address, Christ Covenant Church, behind Meeseva, Ring Road, Vizianagaram five three five zero zero two. God bless you and your family.